స్టేడియం సామర్థ్యం 35,000, వచ్చింది 3 లక్షల మంది. ఫలితం తొక్కిసలాట, 11 మంది మృతి. ఇది రాయల్ ఛాలెంజర్ బెంగళూరు విజయోత్సవాల సందర్భంగా జరిగిన వివాదం. అంత భారీ సంఖ్యలో అభిమానుల రాకతో పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అయితే తొక్కిసలాట ఘటనలు దేశంలో తరచూ విషాదాన్ని నింపుతూనే ఉన్నాయి. ఎంతటి పటిష్ట ఏర్పాట్లు చేసినా ఏదో ఒక రూపంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. వందల సంఖ్యలో ప్రాణాలు పోతున్నాయి. మరి ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? గత సంఘటనల నుంచి పాఠాలు నేర్చుకోవటం లేదా? అసలు తొక్కిసలాట సంఘటనలు జరగకుండా ఏం చేయాలి? జరిగినప్పుడు ప్రాణాలు కాపాడుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చరిత్రలో మరో చీకటి ఘట్టం, మరో విషాదం. బెంగళూరులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు విజయోత్సవాల సందర్భంగా బుధవారం జరిగిన తొక్కిసలాట ఘటన. అభిమానించే జట్టు గెలుపు సంబరాల్లో పాల్గొందామని వచ్చిన వారిలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. గెలుపు వేడుకల కోసం నిర్వాహకులు, పోలీసులు చేసిన ఏర్పాట్లు సరిపోలేదు. కారణం, సంఘటన జరిగిన చిన్నస్వామి స్టేడియం సామర్థ్యం 35,000 కాగా వచ్చిన అభిమానుల సంఖ్య 3 లక్షలు. ఆ రెండు సంఖ్యలకు అసలు ఎక్కడా పోలికే లేదు. అంత భారీ సంఖ్యలో అభిమానులు రావటంతో పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారిగా పెద్ద సంఖ్యలో వచ్చిన అభిమానులను నియంత్రించడం పోలీసుల వల్ల కూడా కాలేదు. ఫలితంగా ఊహించని విషాద సంఘటన చోటు చేసుకుంది. 11 మంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. బెంగళూరు తొక్కిసలాట ఘటనకు భారీ సంఖ్యలో అభిమానులు రావటం కారణమైన నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. భద్రతా కారణాలతో విజయోత్సవాలు వద్దని ఆర్సీబీ యాజమాన్యానికి, కర్ణాటక ప్రభుత్వానికి పోలీసులు మంగళవారం రాత్రే చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతం అభిమానులు ఉద్వేగంతో ఉన్నారని, అది కాస్త చల్లబడిన తర్వాత ఆదివారం కార్యక్రమం నిర్వహించుకోవాలని సిఫార్సు చేసినట్లు తెలిసింది. అయినా నిర్వాహకులు విజయోత్సవాలు నిర్వహించడానికే మొగ్గు చూపారు. ఫలితమే 11 మంది మృత్యువాత పడటానికి దారితీసింది. అయితే ఆర్సీబీ జట్టు ప్రకటనలో గందరగోళం కూడా తొక్కిసలాటకు దారితీసింది. బుధవారం మధ్యాహ్నం విధానసౌధ నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు పరేడ్ ఉంటుందని ఆర్సీబీ జట్టు మంగళవారం ప్రకటించింది. అయితే భారీ సంఖ్యలో అభిమానులు రావచ్చని అంచనా వేసిన పోలీసులు పరేడ్కు అనుమతి ఇవ్వలేదు. ఆర్సీబీ జట్టు పరేడ్ ఉండదని, కేవలం స్టేడియంలో సన్మాన కార్యక్రమానికి మాత్రమే అనుమతి ఉందని ఉదయమే బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు ప్రకటించారు. కానీ మధ్యాహ్నం ఆర్సీబీ యాజమాన్యం మరో ప్రకటన చేసింది. పరేడ్ నిర్వహిస్తామని, అభిమానులు మార్గదర్శకాలు పాటించాలని కోరింది. ఈ ప్రకటనతో అభిమానుల్లో గందరగోళం ఏర్పడింది. పరేడు ఉంటుందో లేదో తెలియక ఎక్కువ మంది అభిమానులు నేరుగా మైదానంలోకి వెళ్లేందుకు ఉత్సాహం చూపడంతో తొక్కిసలాట సంఘటన జరిగింది. ఈ సంఘటనపై కర్ణాటక హైకోర్టులో విచారణ జరుగుతోంది.
విజయోత్సవాలు నిర్వహించడానికి ప్రభుత్వమే పూనుకుంది.
అప్పుడు కొంచెమైనా జాగ్రత్త వహించాలి. అరే మనకు ముందుగానే ఇప్పుడు ఈడెన్ గార్డెన్లో 1980లోను 69లోను కలకత్తాలో జరిగిన దాంట్లో చాలామంది 16 మంది ఒకసారి, 20 మంది దాకా ఒకసారి ప్రాణాలు కోల్పోయారు. అటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని డెఫినెట్గా ప్రభుత్వం, బెంగళూరు ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం కానివ్వండి, కర్ణాటక పోలీసులు కానివ్వండి, డెఫినెట్గా ఈ దాన్ని నిరాకరించి ఉండాలి, పర్మిషన్ని నిరాకరించి ఉండాలి. బహుశా ఈ సంఘటనను ఊహించరానిదా కాదు, డెఫినెట్గా అంచనాలు ఉన్నా ఏమైతుందిలే అనేటువంటి ధీమాతో చేశారా, లేకపోతే ఇంతమంది రారని ఊహించారా? ఏది ఏమైనా ఇది చాలా దారుణమైన సంఘటన. దీనికి కారణం ఏమిటంటే ప్రభుత్వాలు, పోలీసులు డెఫినెట్గా ఈ సంఘటన గురించి ముందు ఈడెన్ గార్డెన్లో కలకత్తాలో జరిగిన సంఘటన గురించి ఒకసారి తెలుసుకొని ఉండాల్సి ఉండే, తెలుసుకొని ఏ విధమైన ఎందువల్ల ఫెయిల్ అయిందని చూసి ఉండాల్సి ఉండే. అదే కాకుండా భారతదేశం మొత్తం పైన క్రికెట్ అభిమానులు ఎంత పిచ్చిగా ఉంటారు, సో వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తారనేది అంచనా వేసి ఉండాలా. ఆ విధంగా అంచనా వేయకుండా పోయిన దానికి ప్రభుత్వం వైఫల్యమే, పోలీసుల వైఫల్యమే. ఒకవేళ పోలీసుల పైన ప్రెషర్ తెస్తే డెఫినెట్గా చెప్పి ఉండాలి, సార్ నిర్వహిస్తే మాకు బాధ్యతారహితంగా ఉంటుంది, ప్రజల్ని మేము కట్టడి చేయలేకపోతాము, కాబట్టి డెఫినెట్గా ఆల్టర్నేటివ్ మార్గాలను సూచించండి అని చెప్పి ఉంటే బాగుండేది.
బెంగళూరు తొక్కిసలాట సంఘటన మాత్రమే కాదు, ఇటీవల కాలంలో ఇలాంటి ఘోర విషాదాలు భారత్లో అనేకం చోటు చేసుకున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఉత్తరప్రదేశ్లో హాత్రాస్లో తొక్కిసలాట జరిగి 121 మంది ప్రాణాలు కోల్పోయారు. హాత్రాస్లోని సికింద్రారావు ప్రాంతంలో సత్సంగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. 80,000 మంది హాజరవుతారని నిర్వాహకులు పోలీసుల అనుమతి తీసుకున్నారు. కానీ 2.5 లక్షల మంది హాజరయ్యారు. కార్యక్రమం అనంతరం భోలేబాబా వేదిక నుంచి వెళ్లే క్రమంలో దర్శనం కోసం భక్తులు ఆయన వెంట పరుగులు తీశారు. ఆయన పాదాల వద్ద మట్టిని తీసుకునేందుకు ప్రయత్నించారు. దీంతో తొక్కిసలాట జరిగి 121 మంది మృత్యువాత పడ్డారు. ఊపిరి ఆడని కారణంగానే మరణాలు సంభవించాయని శవ పరీక్షలో తేలింది. సరైన ఏర్పాట్లు చేయకపోవటం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని జ్యుడిషియల్ కమిషన్ పేర్కొంది. ఇదే ఏడాది ఫిబ్రవరిలోనే మరో తొక్కిసలాట ఘటన జరిగింది. ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట జరిగి 18 మంది ప్రాణాలు కోల్పోయారు. 14వ ప్లాట్ఫాంపై ప్రయాగ్రాజ్ ఎక్స్ప్రెస్ నిలిచి ఉండటంతో మహాకుంభమేళాకు వెళ్లే భక్తులు అక్కడకు చేరుకున్నారు. అదే సమయంలో స్టేషన్కు రావాల్సిన మరో 2 రైళ్లు ఆలస్యం కావడంతో వాటి కోసం వచ్చిన ప్రయాణికులు అదే సమయంలో 12, 13, 14 నంబర్ ప్లాట్ఫాంలపై వేచి ఉన్నారు. దీంతో ఒక్కసారిగా రద్దీ పెరిగిపోయి తొక్కిసలాటకు దారితీసినట్లు భావిస్తున్నారు. ప్లాట్ఫాం పరిమితికి మించి ప్రయాణికులు రావడంతో ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లలేని పరిస్థితుల్లో తొక్కిసలాట జరిగింది. రెప్పపాటులో జరిగిన సంఘటనతో రైల్వే పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. మరో విషాద సంఘటన జరిగేందుకు కారణమైంది. తొక్కిసలాట సంఘటనలో అతిపెద్ద విషాదం 2005లో జరిగింది. మహారాష్ట్రలోని మందర్ దేవి ఆలయంలో తొక్కిసలాట జరిగి 350 మంది ప్రాణాలు కోల్పోయారు. 2008లో రాజస్థాన్లోని చాముండాదేవి ఆలయంలో జరిగిన విషాదంలో 250 మంది మృతి చెందారు. ఇవే కాదు, శబరిమల అయ్యప్ప ఆలయంలో తొక్కిసలాట సంఘటన సహా 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు అనేకం జరిగాయి. గత ఏడాది డిసెంబర్లో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోగా గాయపడిన ఆమె కుమారుడు సుమారు 5 నెలల పాటు ఆస్పత్రిలో చికిత్స పొందారు. దేశంలో తొక్కిసలాట సంఘటనలు జరగటానికి ప్రధాన కారణం ఏదైనా కార్యక్రమానికి పరిమితికి మించిన సంఖ్యలో జనం రావడమే. అలాంటి సమయంలో ఎంత పటిష్ట ఏర్పాట్లు చేసినా అవి పనిచేయకుండా పోతున్నాయి. పోలీసులు కూడా అలాంటి సమయంలో చేతులెత్తేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎక్కువ తొక్కిసలాట సంఘటనల్లో చిన్నారులు, మహిళలు, వృద్ధులే చనిపోతున్నారు. ఒక్కోసారి కార్యక్రమ నిర్వాహకుల నిర్లక్ష్యం కూడా తొక్కిసలాట సంఘటనలకు దారితీస్తోంది. సరైన ఏర్పాట్లు చేయకపోవటం, అస్పష్ట ప్రకటనలు విషాదం జరగటానికి కారణమవుతున్నాయి. నిమిషాల వ్యవధిలో వందల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. గత సంఘటనల నుంచి పాఠాలు నేర్చుకోకపోవటం వల్ల కూడా తొక్కిసలాట సంఘటనలు జరుగుతున్నాయి.
అండ్ మనం కూడా చెప్పాల్సింది ఏంటంటే పబ్లిక్ కూడా కొంచెం అవేర్నెస్ వచ్చిన తర్వాత తప్పులు చేయకుండా ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంచెం ఇండియాలో ఏదైనా కానీ మనందరికీ తెలుసు ఎక్స్ట్రీమ్గా ఉంటుంది అసలు. యాక్చువల్లీ హీరోయిజం అనేది ఫానటిక్స్గా ఉంటారు రియల్గా చెప్పాలంటే. అండ్ ఆ విషయంలో కొంచెం పబ్లికే కంట్రోల్ కొంచెం చేసుకుంటే బాగుంటుంది. Because even parents కూడా దీన్ని రియలైజ్ కావాలి. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే పేరెంట్స్ గైడ్ చేయడం పిల్లలను. Because సడన్గా జరిగినప్పుడు నోబడి can do, మనం ఎవరిని బ్లేమ్ చేయలేం, సిబ్బందిని బ్లేమ్ చేయలేం, గవర్నమెంట్ని బ్లేమ్ చేయలేం. అండ్ ఒక్కొక్కసారి మనకు మనం బ్లేమ్ చేసుకునే పరిస్థితులు ఏర్పడితే కనుక we have to take care of our selves actually. And ప్రాణం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ బీ కేర్ఫుల్, ఫ్యూచర్లో ఇటువంటి జరగకుండా ఉండాలంటే మనం కూడా అందరికీ సపోర్ట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను భావిస్తాను.
తొక్కిసలాట సంఘటనలు జరిగినప్పుడు ప్రాణాపాయం జరగకుండా ఉండాలంటే నిర్వాహకుల జాగ్రత్తల కంటే ప్రజల స్వీయ అప్రమత్తతే కీలకం. ఏదైనా పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పుడు తప్పనిసరైతే తప్ప వెళ్లకూడదు. ఒకవేళ వెళ్లినా జనాలు ఎక్కువగా గుమికూడిన చోట ఉండకపోవటం మంచిది. బయటకు వచ్చేయడం ఉత్తమం. తొక్కిసలాట జరిగినప్పుడు బోర్లా లేదా వెల్లికలా పడిపోతే ఆ హడావిడిలో జనం తొక్కుకుంటూ వెళ్తారు. ఆ సమయంలో కింద పడితే వీలైనంత వరకు పక్కకు తిరిగి ముడుచుకుని పడుకోవటానికి ప్రయత్నించాలి. పిల్లలు తమతో పాటు ఉంటే వారిని పొత్తి కడుపులో పెట్టుకోవాలి. గుంపులో ఉన్నప్పుడు తొక్కిసలాట జరిగేందుకు అవకాశం ఉన్నట్లు భావిస్తే వెంటనే నిల్చునే తీరు మార్చాలి. రెండు కాళ్లు కొంచెం దూరం పెట్టి చేతుల పిడికెళ్లు బిగించి గుండె వద్ద పెట్టుకుని బాక్సింగ్ భంగిమలో నిల్చోవటం ద్వారా ముందుకు పడిపోయే పరిస్థితి నుంచి తమను తాము రక్షించుకోవచ్చు.
గుంపునకు ఎదురుగా కాకుండా అది ఎటువైపు వెళ్తే ఆ వైపు వెళ్తే కింద పడేందుకు ఆస్కారం తక్కువగా ఉంటుంది. సిపిఆర్, మౌత్ బ్రీతింగ్ తదితర ప్రాథమిక చికిత్సలపై ప్రజలకు అవగాహన కల్పించాలి. ఊపిరి ఆగిపోయిన వారికి సిపిఆర్ చేస్తే వెంటనే కోలుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా జనాలు ఎక్కువగా వస్తారని భావించే కార్యక్రమాలకు వీలైనంత వరకు వెళ్లకపోవటమే మొట్టమొదటి జాగ్రత్త.